Hi hello నమస్తే, welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు చూపించే రెసిపీ కోడిగుడ్లు వంకాయ పులుసు అండి. మనము కోడిగుడ్లు వంకాయ కాంబినేషన్లో పులుసు అయితే వండుకుంటే అండి అది సూపర్గా ఉంటుంది అనమాట. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. మనము తింటేనే అది ఎలా వండాలి ఏంటనేది చూద్దాం రండి వీడియోలోని. నేనైతే ముందుకు కోడిగుడ్లు అయితే తీసుకోవాలండి. స్టవ్ వెలిగించి వాటర్లో ఈ కోడిగుడ్లు వేసుకుని ఉడకబెట్టుకోవాలండి. అవి ఉడుకుతుండగా మనమైతే ఇంకో పని కూడా చేసుకోవాలన్నమాట. వంకాయలు నేనైతే ఉప్పు నీటిలో వేసి పక్కనైతే పెట్టానండి. అది వేసుకునేటప్పుడు కట్ చేస్తానన్నమాట. ఇది ఏంటంటే చింతపండు ఒక పెద్ద సైజు నిమ్మకాయ నిమ్మకాయ సైజు చింతపండు అయితే నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. చింతపండు అయితే నానుతూ ఉంటుందండి. ఈ లోపల ఉల్లిపాయలు అయితే ఒక నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే పేస్ట్ చేసుకోవాలని మిక్సీ జార్ తీసుకుని నాలుగు ఉల్లిపాయలు వేసేసి పేస్ట్ అయితే చేసుకున్నానండి. ఇలా పేస్ట్ చేసుకుని పక్కన అయితే పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి పేస్ట్, ఇది ఆనియన్ పేస్ట్ అనమాట. తర్వాత నేను ఏంటంటే ఎగ్స్ ఉడికిపోయాయండి. శుభ్రంగా తొక్క తీసేసుకుని పక్కన అయితే పెట్టుకున్నాను అనమాట. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి మనము ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు వేసుకుని మనము ఈ ఎగ్స్ వేయించుకుంటే అండి మనకి అంటుకోకుండా ఉంటుంది అనమాట. ప్యాన్కి చాలా బాగా ఎగుతాయి అనమాట. ఇలా మనం కొంచెం ఫ్రై చేసి పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఎగ్స్ వేసేసుకున్నానండి. ఎగ్స్ వేసుకుని ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇవి ఇలా వేపుకుంటే అండి చాలా బాగుంటాయి అనమాట పులుసులోకి. ఇలా నేనైతే వేపుకొని ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇవి చూడండి ఏగిపోయాయి అనమాట. ఏగిపోయాయండి. ఇలా వేగిపోయినాక ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఎగ్స్ వేగిపోయాయి కదండి. ఇవి ఒకటి ఒకటి ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట. ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అదే ప్యాన్లో మనం అంటే ముందు మన పులుసు కాబట్టి ఆవాలు అండి, జీలకర్ర, తర్వాత కొన్ని మెంతులు వేసుకోవాలన్నమాట. ఇవి వేసుకుంటే అండి పోపులో చాలా బాగుంటుంది అనమాట. తర్వాత పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుని పోపు అయితే బాగా వేయించుకోవాలన్నమాట. ఇది వేయించుకుని పులుసు పెట్టుకుంటే అండి చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇది వేగినాక మనము ఆనియన్ పేస్ట్ వేయాలండి. నేనైతే ఇదిగోండి ఇక్కడ పోపు బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడైతే నేను మనం ఆనియన్ పేస్ట్గా చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. ఈ మనము ఈ పోపులో వేసుకుని మనం వేపుకోవాలన్నమాట అండి. నేనైతే పోపులో వేసేసి బాగా మనం ఆనియన్ పేస్ట్ పచ్చివాసన పోయేటట్టు వేయించుకోవాలండి అనమాట. బాగా వేయించుకోవాలండి. నేను ఇలా వేయించుకుంటున్నాను అనమాట. ఇది ఏంటంటే మనకి గ్రేవీ గ్రేవీలాగా ఉంటుందండి పులుసులో. మనం పులుసు కాబట్టి రైస్లో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇలా మూత పెట్టి వేయించుకోవాలి. ఈ లోపల నాలుగు టమాటాలు అయితే మనము చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన అయితే పెట్టుకోవాలండి. ఆ టమాటా ముక్కలు అనమాట. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఆనియన్ పేస్ట్ అయితే బాగా వేగిందనమాట. వేగినాక అల్లము వెల్లుల్లి పేస్ట్ కూడా నేను వేసుకుని వేయించుకుంటున్నానండి. ఉల్లిపాయ పేస్ట్ అయితే బాగా వేగిపోయిందండి. వేగాక మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి, టమాటా ముక్కలు వేసుకుని కొంచెం సేపు మగ్గించుకోవాలన్నమాట. బాగా మూత పెట్టి మగ్గించుకోవాలండి. టమాటా ముక్కలు అయితే మగ్గిపోయండి. మగ్గినాక మనం ఉప్పు నీటిలో మనం వేసుకునే ముందే కట్ చేసి పెట్టుకోవాలండి వంకాయలు అయితే. ఇవి నేను కట్ చేసి పెట్టుకున్న వంకాయలను అయితే వేసుకుంటున్నానండి. వంకాయలు ముందే కట్ చేసుకున్న ఉంటే నల్లగా మాడిపోతాయండి. అందుకని మనం వంకాయలు వేయగానే సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకుంటే అండి మనకి కందిపోయినట్టు ఉండకుండా, నల్లగా ఉండకుండా వంకాయలు అయితే చాలా బాగుంటాయి అన్నమాట. తర్వాత కొంచెం మగ్గినాక కారం సరిపడా కారం అయితే వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత నేను ధనియాలు జీలకర్ర పొడి అయితే వేసుకున్నానండి. వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి ధనియాలు జీలకర్ర పొడి. తర్వాత కొంచెం నేను పించాపు గరం మసాలా వేసానండి, ఎక్కువ కాదు, కొంచెం చూడండి అక్కడ చూపిస్తాను కదా, అంతా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుని కొంచెం సేపు వంకాయలు ఉడికినాయా లేదా అని చెక్ చేసుకోవాలండి. చూడండి ఇక్కడ చెక్ చేసుకుంటున్నాను కదా, వంకాయలు అయితే మెత్తగానే ఉడికినట్టు అయిపోతుంది. అయినా ఇంకా మూత పెట్టి వంకాయలు మగ్గిపోయేటట్టు బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇదిగోండి నేను చెక్ చేసుకుంటున్నాను. ఇంకా మనము స్పూన్ పెట్టి అయితే నేను చెక్ చేసుకుంటున్నాను. వంకాయలు అయితే బాగానే ఉడికినట్టు అనిపిస్తుందండి. అనిపించినాక నేను ఏం చేస్తానంటే మనము వేయించి పెట్టుకున్నాం కదండి ఈ ఎగ్స్ అయితే, ఈ ఎగ్స్ వేసుకోవాలన్నమాట. వేసుకుని మనము తర్వాత ఈ చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదండి, ఈ చింతపండు రసాన్ని వేసేసుకోవాలండి. చింతపండు రసం అంతా వేసుకుని బాగా మరిగించుకోవాలన్నమాట. దగ్గరికి అయ్యేటట్టు మనము గ్రేవీలాగా దగ్గరికి పులుసులాగా అయ్యేటట్టు అయితే ఉడికించుకోవాలండి. ఇలా మరుగుతున్నప్పుడు నువ్వులుని పల్లీల పొడి వేసుకుంటే అండి టేస్టీగా ఉంటుంది అనమాట. చాలా కమ్మగా మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కదా నువ్వులు పల్లీల పొడి వేసుకోవడం వల్ల టేస్ట్కి టేస్ట్ ఉంటే. తర్వాత కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుని మనం బాగా మరిగించుకుంటే దగ్గరికి మరిగితే మనకి వంకాయ కోడిగుడ్లు పులుసు అయితే రెడీ అయిపోయినట్టు అనమాట అండి. ఎంతో టేస్టీగా కోడిగుడ్లు వంకాయ పులుసు అయితే రెడీ అయిపోయినట్టు అండి. మనం దించే ముందు ఉప్పు చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అంతేనండి. ఇది మనకి రైస్లోకి తర్వాత బగారా రైస్లో కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది అనమాట. వంకాయ కోడిగుడ్లు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఇక బాక్సుల్లోకి అయితే రెడీ చేసేద్దాం కదా అనేసి నేనైతే బాక్సుల్లోకి అయితే రెడీ చేసేస్తున్నానండి. నేను బాక్సుల్లో పెట్టేశాను అనమాట. వంకాయ కోడిగుడ్లు పులుసు టేస్టీ అండ్ ఎమ్మీ వంకాయ కోడిగుడ్లు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే మిగతా వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ ఇచ్చి నా వీడియోని అయితే ముందుకైతే పంపించండి. మీ సపోర్టు నాకు ఇలాగే ఉండాలని నేను అనుకుంటున్నానండి. Please like, share, comment, subscribe. Thank you for watching.